యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం చిన్న కందుకూరు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ని ఆకస్మిక తనిఖీ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ చేశారు. మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఈరోజు మెనూ ప్రకారం విద్యార్థులకి పెట్టే భోజనం ఎలా ఉంది అని చూశారు. వంటకి వాడే సామాగ్రిని పరిశీలించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం చిన్న కందుకూరు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ని ఆకస్మిక యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఈరోజు మెనూ ప్రకారం విద్యార్థులకి పెట్టే భోజనం ఉందా లేదా అని చూశారు. వంటకి వాడే సామాగ్రిని పరిశీలించారు. రోజు మెనూ ప్రకారం రుచికరమైన భోజనం పెడుతున్నారా లేదా అని విద్యార్థులను అడిగారు. స్కూల్లో మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత, అందులో పదవ తరగతిలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారని స్కూల్ ప్రిన్సిపల్ని అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు పదిలో సబ్జెక్ట్ ఎంతవరకు వచ్చాయి, రోజు సాయంత్రం విద్యార్థులకి స్పెషల్ క్లాసులు చెప్తున్నారా అని అడిగారు. ఈ విద్యా సంవత్సరంలో కూడా పదవ తరగతిలో ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులకు రెండు వందల మందికి సైకిళ్లు బహుమతిగా ఇస్తామని చెప్పారు. విద్యార్థులందరూ కూడా ఇప్పటి నుంచే వార్షిక పరీక్షలకు సిద్ధపడాలని చెప్పారు.
వేరే బదులు ఇచ్చింది సార్. అది ఆయన కట్టుకుని not willing అంటే
Not willing. పదకొండిట్ల బిల్లులు పడ్డాయని
బిల్లులో మనకు అన్ని పడ్డాయి సార్. ఒక రెండు మాత్రం అది ఒకటి బేస్మెంట్ లెవెల్లో ఉంది, ఒకటేమో ఇంకా మార్కౌట్ లెవెల్ ఉంది సార్. అది రెండు ఇటు తప్ప మిగతా
ఎందుకు మార్కెట్ లెవెల్ ఇంకా ఎందుకు పెండింగ్ అది?
అది వాళ్ళు వాళ్ళ అల్లుడు చనిపోయిందని ఆపింది సార్. మొన్న ఎంపీడీఓ సార్ వచ్చింటే అడిగినప్పుడు ఒక వారం టైం ఇవ్వండి సార్ అంటే అది
మరి వాళ్ళు క్యాన్సిల్ చేసి మీటింగ్ పెట్టుకున్నాం కదా మనం.
మొన్న వచ్చింది లేటెస్ట్.
మన మొన్న వచ్చిందమ్మా బియ్యం పడుతున్నాయా మరి? నలుగురికి వస్తుంది. కరెంట్ బిల్ కరెంట్ ఫ్రీయే కదా. గ్యాస్ది ఐదు వందల రూపాయలకి అంటే మొత్తం కడుతురు కానీ వెనక్కి పడ్డాయా? ఈకేవైసీ చేసిరా పోయి?
ఇది మొన్ననే రేషన్ కార్డు వచ్చింది కదా సార్ వాళ్ళది.
బయోమెట్రిక్ ఇప్పియండి, ఇప్పిస్తే అయిపోద్ది. ఈకేవైసీ చేయాలి.
ఈకేవైసీ అయిపోయింది సార్ ఆల్రెడీ.
అయిపోతే ఇప్పుడు చూడాలి, చెక్ చేయాలి.
అయిపోతుంది, బియ్యం వస్తుంది.
ఓకే, ఇంకేమైనా ఉన్నాయమ్మా ఇష్యూస్? ప్రాబ్లం లేదు కదా. ఇంతకుముందు ఇల్లు ఎక్కడ ఉండేది?
రెండు సార్ రేకులు
ఈ రేకులు సార్, ఆ గుడిసె ఇప్పుడు ఆహా, వాళ్ళ బ్రదర్ అది.
రేకు.
వీళ్ళకి ఎక్కడ ప్లేస్ లేక ముందు రేకులు వేసుకున్నారు.
ఎస్. ఏ క్లాస్ రా? ఇద్దరు బాగా చదువుతురా? మంచి మార్కులు వస్తాయా? ధైర్యం ఉందా? సైకిల్ తీసుకుంటారా ఈసారి? చెప్పిందా మీ సార్లు ఎవరు మంచి మార్కులు చెప్పిరా అండి? అనౌన్స్ చేసిరా? బాగా చదువుతారు.
చెప్పిరా? సైకిల్ తెలుసా?
ఎక్కువ మార్కులు ఎక్కువ మార్కులు వస్తే సైకిల్ వస్తుంది అనేది తెలుసా?
సైకిల్ గురించి సార్ ఇస్తారు.
మీ పేరెంట్స్కి సన్మానం చేస్తారు ఇవన్నీ తెలుసు కదా మీకు. బాగానే ఉంటుందా ఎవ్రీడే? మాడగొట్టేందమ్మా తల్లి, మొత్తం మాడగొట్టేంది.
కొంచెం ఎలా అంటే
పైన బొగ్గులు వేసి చేస్తారు కదా, అటు చేయట్లేదా?
బొగ్గులే
పైన నిప్పులేస్తారు కదా, గిన్నె ఖరాబ్ అయిద్దంటే మరి మొత్తం మాడింది మరి.
గిన్నె ఖరాబ్ అవుతుంది. మీద అన్నం మాడుతుంది సార్, అట్లే మీద అన్నం
మీదన్నా మాడు నీళ్ళల్లో పెడతావా మరి? ఏం చేస్తావు దీన్ని? ఇంత అడుగు మాడుతుందిగా.
అది కొంచెం నిప్పుకలు తీసేసి పెడతా సార్.
రోజు ఇంతేనా?
అలే సార్, మీద ఎద్దు కానీ నిప్పుకలు అన్నం మీద.
మాడిపోతుంది సార్ అన్నం.
ఉమ్. మరి ఎట్లా ఇట్లా ఎక్కడ లేదు, మరి నీ దగ్గరే మాడుతుంది అన్నం, ఎక్కడ వేరే స్కూళ్ళలో ఏడా జరగలేదు.
వేరే అన్నం నిప్పుకొని
ఉపాయం కనుక్కో, నీళ్ళల్లోనే పెట్టాలి కొద్దిగా, తీస్తే కింద అడుగు అట్టకుండా ఉంటుంది, వాసన రాకుండా ఉంటుంది. మీరు చెప్పాలి కదా తల్లి మహిళలు, ఆ బియ్యం అన్నం వండే విధానం కూడా చెప్పాలా. నేను వచ్చి ఉడకంగానే రైస్ పెట్టుకోవాలా, పెట్టుకొని అది ఈరోజు టేస్ట్ చేయాలా, రిజిస్టర్లో రాయాలి. హెడ్ మాస్టర్ గారు గట్ట చేయాలి, అర్థమైందా? మీ టీచర్ ఎప్పుడో నేను తిన్నప్పుడు తింటా అన్నట్టు అంటున్నది కాదు, కమిటీ పెట్టుకుని పిల్లలు తినక ముందు టెస్ట్ చేసి సర్టిఫై చేయాలి నువ్వు.
సార్ అదే కర్రీ టేస్ట్ చేస్తాను
ఇప్పుడు ఇది కర్రీ కాదు, రైస్తో సహా, not only curry, ఏవేవి ఉంటాయో అవి ఫుడ్ ఇన్స్పెక్టర్ లాగా పిల్లలు పెట్టే ముందు తినే తిని మనం అంటే అరాయించుకుంటాం, పిల్లలు అరాయించుకోలేరు.
సార్.
కాబట్టి మనం టేస్ట్ చేస్తే ఓకే అవుతుంది.
సార్.
మూతలు బరాబర్ పెట్టట్లేను. ఈ రెండేనా ఇవాళ మెనూ ప్రకారం ఏముంది?
మెనూ ప్రకారం
ఎగ్గు లేదు అమ్మా, మరి పప్పు పప్పు ఉంది ఇవాళ, పప్పు ఎందుకు పెట్టలే మరి?
ఇయ్యాలి సార్, రేపు శుక్రవారం ఈ అన్ని కూరగాయలు కలిపి
నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎట్లా? మీకు మెనూ ఉంది కదా, రోజువారీ మెనూ ఉంది. హెడ్ మాస్టర్ గారు మీరు కూడా పట్టించుకుంటారు కదా.
నేను చెప్పిన సార్ పొద్దున. అయితే ఇంకా అన్ని కూరగాయలు ఒకదాన్నే వచ్చినాము
అట్లా కాదు కదా, వాళ్ళకి దేంట్లో వస్తుంది ప్రోటీన్? మనం బయాలజీ చెప్తాం మంచిగా, అవన్నీ చెప్తాం. పిల్లలకు వచ్చేసరికి అన్ని కూరగాయలు వేసి కూరగాయలు వేసినాం, ఇంత పచ్చి పులుసు పోసినాం కాకుండా పప్పు కందిపప్పుతోనో పెసరపప్పుతోనో వాటితోనో బలం వస్తుంది, ప్రోటీన్ ఉంటుంది. మరి ఆ మెనూ ప్రకారం ఇలా కందిపప్పు ఉండాలి. మరి
ఉండమని చెప్పినాను. నేనేమో అన్ని కూరగాయలు వేస్తున్నా అన్నది.
మీరు చెప్పాలి కదా, మీరు చెప్పింది ఆమె వినాలి, ఆమె చెప్పింది మీరు.
మేము అందరం టీచర్లు అందరం చెప్పినాం సార్.
టమాటాలు వేసి కూర పెట్టేట పప్పు తెచ్చుకోవాలి కదా.
ఇలా కూరగాయలు అని నిన్న పప్పుచారు ఇచ్చినాను.
ఇవాళ కూడా పప్పే మెనూ ప్రకారం. మెనూ ఉందా నీ దగ్గర హెడ్ మాస్టర్ గారు? దాని ప్రకారం పొద్దున రాగానే ఇలా చెప్పాలి.
రాగానే చెప్పిన సార్. అయితే ఇక కూరగాయలే పెట్టింది, మరి పప్పు పోయాలంటే కూడా ఆమె జ్వరం వచ్చి ఇంటికాడ ఉంది, ఒకటే ఉంది.
మళ్ళీ ఇట్లాంటిది రావద్దమ్మా. సరే, గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్. రోజు బాగుంటుందా ఫుడ్? ఇవాళ పప్పు వండాలి, మరి వండలేదు అని అడిగితే నిన్న సాంబార్ ఉందా, పప్పుచారు ఉందా నిన్న? బాగానే ఉంటాయి అన్ని ఐటమ్స్, ఎగ్స్ కానీ ఇవి కానీ ఇవి మంచిగా చేస్తారా? అందరు తింటారా, బాక్స్ తెచ్చుకుంటారా? ఎంతమంది మొత్తం స్టూడెంట్స్ మీరు?
నలభై తొమ్మిది మంది సార్.
నలభై తొమ్మిదేనా
ఇరవై మంది బాయ్స్, ఇరవై తొమ్మిది మంది గర్ల్స్.
మొత్తం స్కూల్ అంతా కలిపి నలభై తొమ్మిదా?
స్కూల్ అంతా కలిపి నలభై టీచర్లు నాతో పది మంది.
టీచర్లు ఎంతమంది? పది మంది. అంటే ఒక్కొక్క టీచర్కి నలుగురు పిల్లలు. మరి ఎందుకురా వేల రూపాయలు పెట్టి మీ దోస్తులంతా అక్కడే పోతున్నారు? సంవత్సరానికి ముప్పై నలభై వేలు కట్టి ప్రైవేట్ స్కూల్కి వద్దు కదా, ఇక్కడ బాగా చెప్తున్నారు కదా, మంచి గ్రౌండ్ ఉంది, ఫుడ్ బాగుంది, టీచర్లు బాగా చెప్తున్నారు, ఎక్సర్సైజ్ చేస్తారు, ఆడుకోవచ్చు, అన్ని రకాలు ఉంటుంది కదా. పదో తరగతి ఎంతమంది?
పదమూడు మంది
పదమూడు మంది. మీరు బాగా మంచి రిజల్ట్స్ రావాలి. వస్తే నెక్స్ట్ ప్రైవేట్లో పోయేటోళ్ళకి మనం పోటీ పెట్టచ్చు, మా దగ్గర ఇంత పర్సంటేజ్ ఉందని. పోయినసారి వంద శాతం పాస్ అయ్యారు కదా, పోయినసారి కూడా వంద శాతం పాస్ అయ్యారు. సో ఈసారి కూడా జిల్లా నుంచి మీరు ఎవరైతే మంచి మార్కులు వస్తాయో వాళ్ళందరికీ సైకిళ్ళు, మీరు ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ పోవడానికి సైకిళ్ళు, మీ తల్లిదండ్రులు పిలుస్తాం, వాళ్ళకి సన్మానం చేస్తాం, మీకు సన్మానం చేస్తాం జూన్ సెకండ్న. మరి పదమూడు మందిలో ఒక ఐదారు సైకిల్ అయినా తీసుకుందామా? ఏం హెడ్ మాస్టర్
ఐదారు అయితే క్లెవర్ ఉంది సార్. మరి
క్లవర్ ఉన్నారు, మంచి మార్కులు వచ్చేట్టు చదవండి కష్టపడి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా సబ్జెక్ట్స్లో? బాగానే చెప్తుండ్రా? అభ్యాస దీపికలు ఇచ్చిండ్రా? కొత్త వచ్చినాయా? ఇచ్చిర్రా లేదా? అవి బాగా ప్రాక్టీస్ చేయండి ఇప్పటి నుంచే. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి అమ్మా. పార్ట్ టూ పుస్తకాలు వచ్చినాయా?
పైకి పోండి, హెచ్ఎం గారు.
ఇది అందరు తిన్నారా? ఇది తక్కువ ఉందా?
లేదు సార్, పిల్లలు
సరిపోద్ది ఇది. బాగుందా? ఇది రోజు బాగుంటుందా?
బాగుంటుంది.
పక్కానా? ఇవాళ ఏది మెనూ ప్రకారం పెట్టిర్రా
వెజిటేబుల్ కర్రీ, అన్ని కూరగాయలు కలిపి.
అమ్మా? ఇది అన్ని కూరగాయలు కలిపి టేస్ట్ బాగానే ఉందా? రోజు బాగుంటుంది ఇవాళ.
రోజు బాగుంటుంది.
మళ్ళీ ఇది ఎప్పుడు పోసుకుంటుంది? పచ్చి పులుసు మళ్ళీ వస్తారా? రైస్ మళ్ళీ అడిగితే పెడతారా? ఎవరు కమిటీ దీంట్లో? స్టూడెంట్స్ మీరమ్మా? రోజు టేస్ట్ చేసేది ఎవరు?
టేస్ట్ రోజు ఒకరు
టేస్ట్ చేసేది ఎవరు?
రోజు ఒకరు చేస్తాను
రోజు రోజు సార్ రోజు ఒకరు
మీరు హెచ్ఎమ్మా? మీరు హెచ్ఎం. ఎవరు ఇవాళ టేస్ట్ చేసింది?
సార్. నేనే సార్,
రోజు ఒకరు వేస్తారు సార్.
మూత పెట్టమ్మా, ఈగలు
నేనే
మీరు బాగుంటారు, తినండి.
నేనే
టేస్ట్ చేసి తినరా ఇక్కడ?
టెస్ట్ చేసినాను సార్.
కొద్దిగా రైస్ పెట్టుకొని తినలే ఇంకా.
ఇక్కడ తిన్నా సార్, తింటాం తింటాం సార్. మేము అప్పుడు రోజు ఒకరు తింటాం
అట్లా కాదండి, పిల్లలు తినక ముందు నువ్వు టేస్ట్ చేయాలి. ఇప్పుడు చేస్తే ఏం లాభం?
సార్. అంటే కర్రీ టేస్ట్ చేసాం సార్.
చేసిండ్రు
అన్నం తింటే ఎందుకు, పిల్లలు తిన్నాక తింటాం సార్.
అన్నం. పిల్లలు తిన్న తర్వాత తింటే ఉపయోగం లేదు. ఈ అన్నాన్ని కొద్దిగా పెట్టుకొని రైస్ కూడా ఉడికిందా లేదా, రాళ్ళు వస్తున్నాయా, ఉడికిందా, కొద్దిగా రైస్ ఆ ఐటమ్ ఈ ఐటమ్ పెట్టుకుని అదే మీరు మూతాయమ్మా. దీంట్లో ఏమేయలేదు నేను, ఉల్లిగడ్డలు తప్ప. కారం కూడా మంచిదేనా? ఇది కొద్దిగా కలర్.
మంచిదే సార్, కారం మంచిదే.